హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఉసిరికాయ పచ్చడి, నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి. ఇది ఎక్కువ నెలల పాటు నిల్వ ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా, రుచి కూడా ఏమాత్రం తగ్గకుండా ఉసిరికాయ పచ్చడిని ఎలా పట్టాలో, అసలు పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టేయగలరు. వేడివేడి అన్నంలోకి ఈ ఉసిరికాయ పచ్చడి అలానే కాసంత నెయ్యి వేసుకుని తింటే ఆ రుచే వేరు. సో మరి ఇంత రుచికరమైన ఉసిరికాయ పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఉసిరికాయలు ఉసిరికాయలు వచ్చేసి నేను నాలుగు కేజీలు ఫోర్ కేజీస్ ఉసిరికాయలు పచ్చడి అయితే పడుతున్నాము. ఇప్పుడు ముందుగా ఉసిరికాయల్ని వాటర్లో క్లీన్ చేసేసుకుని బాగా తుడిచి ఎండలో ఆరపెట్టండి. బాగా తుడిచినాక ఎండలో ఆరపె రెండు గంటలు టూ అవర్స్ పాటు మంచి ఎండలో పెడితే త్వరగా ఆరిపోతాయి. ఇన్ కేస్ మీకు ఎండ లేకపోతే ఒక నైట్ అల్లా ఫ్యాన్ కింద ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ పట్టుకోండి. అసలు ఏమాత్రం తడి లేని ఉసిరికాయలతో మాత్రమే పచ్చడి పట్టాలి. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి, లేదంటే పచ్చడి పాడవుతుంది. ముందుగా ఉసిరికాయలు ఎండలో పెట్టినాక తర్వాత మెంతుల్ని మెంతుల్ని స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి వేయించుకోండి. మెంతులు వచ్చేసి ఒక కేజీ ఉసిరికాయలకి ట్వంటీ గ్రామ్స్ ఇరవై గ్రాముల వరకు మెంతులు యాడ్ చేసుకోండి. ఇలా మెంతులు అయితే ఇరవై గ్రాములు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. అవి పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. అలానే అదే బాండీలో ఆవాలు ఆవాలు వచ్చేసరికి ఒక కేజీ ఉసిరికాయలకి ఫార్టీ గ్రామ్స్ నలభై గ్రాములు ఆవాలు ఆవాలను కూడా బాండీలో వేయించేసుకుంటున్నాము. త్వరగా వేగిపోతాయండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే మనకి ఆవాలు మెంతులు అనేవి త్వరగా వేగిపోతాయి. ఇంకా ఎక్కువసేపు వేపి మాడిపోతాయి కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారినాక ఈ విధంగా అయితే ఆవపిండి మిక్సీ పట్టేసుకున్నాను. అలానే మెంతిపిండి కూడా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. ముందుగా ఇవి ఆవపిండి మెంతిపిండి పొడి చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఉసిరికాయల్ని వేయించుకుందాము. ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసేసి అది కాస్త నూనె వేడెక్కినాక ఉసిరికాయలను ఆరబెట్టుకున్న ఉసిరికాయలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఇలా ఉసిరికాయలను కూడా మంచిగా వేయించుకోవాలండి. ఉసిరికాయలు వేపించడంలో కూడా ఉంటుంది పచ్చడి చెడిపోకుండా. సో ఉసిరికాయలు లోపలికల్లా మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. లోపల ఏమన్నా పచ్చి ఉంటే పచ్చడి పాడవుతుంది కాబట్టి లోపల పచ్చి ఉండకోకుండా ఒక పావు గంట సేపు ఉసిరికాయలు నూనెలో వేయించుకుంటే సరిపోతుంది. ఇలా నూనె పొంగడం కాస్త తగ్గినాక మాత్రమే ఉసిరికాయల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నూనె అయితే పొంగడం కొంచెం తగ్గింది కాబట్టి ఈ టైంలో ఉసిరికాయల్ని పక్క తీసేసుకోండి. ఈ విధంగా అయితే ఉసిరికాయలు కాస్త కలర్ చేంజ్ అవ్వాలండి. మరీ పూర్తిగా కలర్ చేంజ్ అవ్వకుండా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోండి.
మరి ఇలా వేసి అలా అయితే తీయకండి. ఒక పావు గంట ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉసిరికాయలని నూనెలో ఈ విధంగా వేయించుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉసిరికాయలు అనేవి పూర్తిగా ఆరాలి పచ్చడి పట్టాలంటే. తర్వాత వచ్చేసరికి చింతపండు. చింతపండుని వన్ కేజీ ఉసిరికాయలకి సిక్స్టీ టు సెవెంటీ గ్రామ్స్ వరకు చింతపండు అయితే పడుతుంది. అరవై నుంచి డెబ్బై గ్రాముల వరకు ఒక కేజీ ఉసిరికాయలకి చింతపండు పడుతుందండి. ఇలా వాటర్లో వేసేసి నీళ్ళల్లో వేసుకున్నాక చింతపండుని ఈ గిన్నె తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయండి. చింతపండుని కొంచెం ఉడికించుకుందాం, లేదంటే వేడి నీళ్ళల్లో అయినా నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల లేదంటే కొంచెం ఉడికించుకోవడం వల్ల చింతపండు గుజ్జు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారినాక మాత్రమే చింతపండు గుజ్జు తీసుకుందాం. ఇప్పుడు ఇలా వడబుట్లా వేసేసి కింద ఒక గిన్నె పెట్టేసుకుని చింతపండు గుజ్జునైతే ఇలా తీసుకోండి. చిక్కటి చింతపండు గుజ్జు అయితే మనకి రావాలి. ఇలా కొంచెం వేడి వాటర్ లేదంటే కొంచెం గోరువెచ్చని వాటర్ అయినా గోరువెచ్చని నీళ్ళైనా పోసుకుంటూ మెల్లిమెల్లిగా ఇలా చింతపండు గుజ్జునైతే తీసుకోవాలి. వడగిన్నెలో వేసుకుని ఇలా చింతపండు గుజ్జునైతే తీసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకోండి. ఈ గుజ్జు మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ చిక్కటి చింతపండు గుజ్జుని ఒకసారి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. ఎందుకంటే కొంచెం వాటర్ ఏమైనా ఉంటే, నీళ్ళు ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి కాబట్టి ఇలా ఉడికించుకోవడం వల్ల ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవడం వల్ల ఇలా వాటర్ అయితే ఏమైనా ఉంటే పోతాయి. ఇలా తుకుతుకులు ఆడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా తుకుతుకులు ఆడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చింతపండు గుజ్జు కూడా పూర్తిగా ఆరాలి. ఈలోపు అవన్నీ ఆరేలోపు చిన్నులపాయలు చిన్నులపాయలు బాండీలో కొంచెం ఒక గంట నూనె వేసేసి చిన్నులపాయల్ని ఒక రెండు నిమిషాలు టూ మినిట్స్ పాటు వేయించుకుంటే చిన్నులపాయల పైన పొట్టు ఈజీగా వచ్చేసిద్ది. ఇలా ఈజీగా తీసుకోవడానికి ఇదొక టిప్ అండి. ఇలా వేయించుకుని చిన్నులపాయల నూనెలో ఇలా పొట్టు తీసుకోవడం అయితే చాలా ఈజీ. ఇలా ఈజీగా వస్తుంది. చిన్నులపాయలు అనేవి పచ్చడిలో మీ ఇష్టం అండి, మీ చాయిస్కి తగ్గట్టు వేసుకోండి. చిన్నులపాయలు మాత్రం ఈ విధంగా చిన్నులపాయల పైన పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి తాలింపు. పచ్చడికి తాలింపు. తాలింపు ఒక బాండీలో నూనె పోసేసుకుని అందులో ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా మీ చాయిస్ తాలింపు పెట్టుకోండి. కాస్త ఎండుమిర్చి పచ్చళ్ళు ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి ఎండుమిర్చి, అలానే తాలింపు గింజలు కొంచెం పచ్చళ్ళు బాగుంటాయని ఉప్పు శనగలు కూడా వేసుకున్నాను తాలింపులో. మీ చాయిస్ అండి. ఉప్పు శనగలు అనేవి వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, ఏం పర్లేదు. ఉప్పు శనగలు వేయకపోయినా వేసినా మాత్రం డైరెక్ట్గా వేసేసి వేయించుకుంటే సరిపోతుంది. తాలింపు వేగేటప్పుడే ఉప్పు శనగలు కూడా కాస్త ఉబ్బుతాయి. అలానే పచ్చడిలో కూడా ఉప్పు శనగలు ఉండే కొంది ఉబ్బుతాయి కాబట్టి తాలింపులో వేగనిస్తే సరిపోతుంది. మీకు డౌట్ రావచ్చు, ఉప్పు శనగలు ఉబ్బుతాయా లేదా అని, గట్టిగా ఉంటాయి ఏమోనని. అలా ఏమి ఉండవండి, పచ్చడిలో నానే కొంది టేస్ట్ బాగుంటాయి శనగలు. ఎండుమిర్చి అలానే తాలింపు గింజలు శనగలు కూడా పూర్తిగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ మార్చకండి, తాలింపు అనేది టేస్ట్ బాగోదు పచ్చడి. ఇప్పుడు పచ్చడి పట్టుకుందాం. ఉసిరికాయలు కూడా పూర్తిగా ఆరిపోయినాయి. వేయించుకుని పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు, అలానే ఆవుపిండి, మెంతిపిండి, చింతపండు గుజ్జు అన్నీ పూర్తిగా ఆరిపోయినాక మాత్రమే మనం పచ్చడి కలుపుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకోండి పచ్చడి కలుపుకోవడానికి. అందులో కారం కారం వచ్చేసరికి ఒక కేజీ ఉసిరికాయలకి నూట యాభై గ్రాములు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం అయితే పడుతుంది. నేను మీకు అన్ని కేజీ లెక్కలు చెప్తున్నాను. ఒక కేజీ ఉసిరికాయలకి వన్ ఫిఫ్టీ నూట యాభై గ్రాముల కారం అయితే సరిపోతుంది. అలానే ఉప్పు కూడా సేమ్, కారం ఎంత తీసుకుంటున్నామో ఉప్పు కూడా అంతే తీసుకోండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నూట యాభై గ్రాములు ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాం. కారం, ఉప్పు, అలానే మెంతి పొడి, మెంతి పొడి కూడా వేసేసుకుంటున్నాం. మెంతి పొడి కూడా ఇరవై గ్రాముల వరకు మెంతి పొడి, మెంతి పొడి కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చిన్నులపాయలు, చిన్నులపాయలు వచ్చేసరికి పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కాస్త తాలింపులో వేసేయండి. ఇలా తాలింపు పక్కన పెట్టుకున్న తాలింపులో వేసేసుకుని పక్కన ఉంచండి చిన్నులపాయలని, అవి లాస్ట్లో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆవు పిండి, ఆవు పిండి కూడా వేసేసుకుంటున్నాము. ఆవు పిండి వచ్చేసరికి నలభై గ్రాములు, ఫార్టీ గ్రామ్స్ ఆవు పిండి వన్ కేజీ ఉసిరికాయలకు, ఒక కేజీ ఉసిరికాయలకి ఫార్టీ గ్రామ్స్ ఆవు పిండి అయితే సరిపోతుంది. ఆవు పిండిలో సగం మెంతిపిండి వేయండి. ముందుగా వీటిని బాగా కలుపుకోండి. చేత్తో కానీ లేదంటే గెరిటతో కానీ బాగా కలుపుకున్నాక మాత్రమే బాగా చల్లారిన చింతపండు గుజ్జు, పూర్తిగా చల్లారిపోయిన చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేయండి. చింత చింతపండు గుజ్జు వేసుకున్నాక తాలింపు తాలింపు కూడా వేసేసుకోండి. ఇలా తాలింపు కూడా యాడ్ చేసేసుకోండి. తాలింపు, చింతపండు గుజ్జు, అలానే కారం, ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు నూనె, నూనె వచ్చేసరికి ఇందాక ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, ఆ నూనె మిగిలింది, ఆ నూనె పోసేసుకోండి. నూనె వచ్చేసరికి ఒక కేజీ ఉసిరికాయకి రెండు వందల యాభై గ్రాములు, వన్ కేజీ ఉసిరికాయకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నూనె అయితే పడుతుంది. నూనె కూడా పూర్తిగా కాసి చల్లార్చాలండి. వేడి వేడిదైతే అస్సలు పోయకండి. పూర్తిగా కాసి చల్లార్చిన నూనె మాత్రమే వాడండి. రెండు వందల యాభై గ్రాములు ఒక కేజీ ఉసిరికాయలకి, ఒక్క వన్ కేజీ ఉసిరికాయలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నూనె అయితే సరిపోతుంది.
ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు మిగిలిన నూనె కూడా వాడచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆ నూనె పోసాను నేను. చాలకపోతే ఇంకొంచెం వేడి పెట్టి అది పూర్తిగా చల్లారినాక ఈ పచ్చడిలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా నూనె వేసినాక మొత్తాన్ని గెంటితో బాగా మిక్స్ చేయండి. గెంటితో వీలు లేకపోతే చేతితో అయినా బాగా మిక్స్ చేసుకోండి. ఒక పెద్ద గిన్నెలో తీసుకుని అడుగు దాకా ఇలా అడుగు దాకా పచ్చడిని బాగా మిక్స్ చేస్తేనే బాగా కలుస్తుంది. మనం వేసినవన్నీ ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక జాడీలోకి పెట్టేసేయండి. ఇలా జాడీలో ఉంచేసి మూడవ రోజు మనం ఏ రోజైతే కలుపుకుంటున్నామో ఆ రోజు నుంచి మూడవ రోజు ఒకసారి చెక్ చేసుకోండి ఆయిల్ సరిపోయిందో లేదో. ఒకవేళ ఆయిల్ సరిపోతే కాస్త పైకి ఆయిల్ కనుక రాకపోతే నూనెని మళ్ళీ కొంచెం బాండీలో నూనె వేసి వేడి చేసుకుని అది పూర్తిగా చల్లారినాక మాత్రమే ఈ పచ్చడిలో కలిపేసుకోండి నూనె. అది మూడవ రోజు ఒకవేళ మీకు చాలనట్టుంటే కాస్త చల్లార్చిన నూనెని వాడండి ఇందులోకి, పచ్చడిలోకి మాత్రం. ఈ పచ్చడి పాడవకోకుండా ఉండటానికి మనకి పాతకాలంలో మన అమ్మమ్మలు పైన ఒక క్లాత్ కట్టేవాళ్ళు కదా, అలా క్లాత్ కట్టేసి జాడీని పక్కన పెట్టేయండి. ఈ జాడీని మూడవ రోజు మాత్రమే కదిలిండి. పచ్చడి పట్టడం అయితే అయిపోయింది. మనం ఏ గిన్నెలో అయితే పచ్చడి పడతామో ఆ గిన్నెలోకి కాస్త వేడన్నం వేసుకుని అందులో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చిన్ననాటి జ్ఞాపకాలు కంపల్సరీ గుర్తొస్తాయి. మరి ఇంకెందుకు లేటు, మీరు ఇట్లా పచ్చడి పట్టేసి ఉసిరికాయ పచ్చడిని ఇలా నేను చెప్పిన విధంగా పట్టేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.